హిందువులకు భక్తి చాలా ఎక్కువ ప్రద నేను చెప్తున్నాను ప్రపంచంలో ఏ మతానికి సంబంధించిన విశ్వాసులకు లేనంత భక్తి హిందువులకు ఉంటుంది ఎందుకంటే నేను ఆ మాట అంటే నేలను చూసినప్పుడు దేవతగా భావిస్తారు నేలను చూసినా దేవతగా భావిస్తారు గాలిని దేవతగా భావిస్తారు తినే తిండిని పట్టుకునే బట్టని నేల మీద తిరిగే పాములను కావచ్చు పందులను కావచ్చు కుక్కలను కావచ్చు ఆకాశంలో ఎగిరే పక్షులను కావచ్చు అంతరిక్షంలో ఉన్న సూర్యచంద్ర నక్షత్రాదులను కావచ్చు ప్రతి దాన్ని దేవుడుగా కొలిచే అంత భక్తి హిందువులకు మాత్రమే సొంతం నేను చెప్తున్నాను అది భక్తే నువ్వు మూడు భక్తను లేకపోతే ఇంకొక భక్తను నీకు సంబంధం లేని విషయం అది నేను ఎంతవరకు చూస్తున్నాను అని అంటే అంత భయం దేవుడు అంటే హిందువులకి అంత భక్తి వీళ్ళు లాజికల్ కంటే ఎక్కువగా మ్యాజిక్ లే నమ్ముతారు వాస్తవం చెప్తున్నాను నేను అంటే చేతిలోంచి బూడిని తీసినా లేకపోతే నెత్తులోంచి శివలింగం తీసినా నోట్లోంచి శివలింగం తీసినా కొన్ని వేల మంది ఉంటారు సహజంగా ఏంటంటే బ్రదర్ మనిషికి పేదరికం ఎక్కువ కదా పేదరికంతో పాటుగా మనిషికి కష్టాలు ఎక్కువ రెండవది చావంటే భయం ఎక్కువ చచ్చిపోతారా బాబు అంటే విపరీతమైన భయం ప్రాణం పోతుంది అన్న భయం ఇంట్లో కొంచెం బాగోలేకపోయినా పిల్లగాళ్ళకి ఏదైనా అయిపోయినా ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది వచ్చినా నా ఇంటికి ఏదన్నా కీడి చేశారా ఏమైనా చేతపడి చేశారా అని ఆలోచించే మైండ్ సెట్ అలాంటి మనుషులే కేవలం ఏసుక్రీస్తుని నమ్ముకుంటే ఇవన్నీ పోతాయన్న ఫీలింగ్తో వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు మాలో కూడా దిక్కుమాలిన బోధకులు మంది తయారయ్యారు మా వాళ్ళు ఏం చెప్తున్నారంటే నీకు కష్టం ఉందా నువ్వు వచ్చాయి నీకు ఇబ్బందుల్లో ఉన్నావా నువ్వు వచ్చాయి నీకు శ్రమ కలిగిందా నువ్వు వచ్చాయి నువ్వు అప్పుల్లో ఉన్నావా నువ్వు వచ్చాయి నీకు రోగం వచ్చిందా నువ్వు వచ్చాయి నీకేంటి నీకు ఇంకా పిల్లలు పుట్టలేదా నువ్వు వచ్చేసాయి నువ్వు రా ముందు రా నువ్వు నా దగ్గరికి వచ్చేస్తా నీకు అన్ని జరిగిపోతాయి అంతే అని చెప్పడం మొదలు పెట్టారు మా వాళ్ళు చెప్పిన తర్వాత మరి ఎక్కడున్నా మేలు జరగడమే కదా కావాల్సింది ఎంత కాలం ఇందులో ఉన్నాం అందులోకి వెళ్తాయినా మేలు జరిగిద్దామని నువ్వు వచ్చిన వాళ్ళని వీళ్ళ పేదరికం కావచ్చు వీళ్ళ నిరక్షరాస్యత కావచ్చు వీళ్లలో ఉన్నటువంటి భయం కావచ్చు వీళ్ళ అవసరాలనే క్యాష్ చేసుకుంటున్నారు మా వాళ్ళు కొంతమంది అదిగో అందులో నుంచే మోసం పుట్టింది క్రీస్తు అంటే ప్రేమ ఉండదు మీకు ఒక విషయం చెప్తాను ఈ హైదరాబాద్ లో కొన్ని వేల మంది సంఘం ఉండే పాస్టర్స్ ఉన్నారు నిజంగా చెప్తున్నాను నరకానికి ఎవరైనా వెళ్ళాలంటే ముందా పాస్టర్స్ వెళ్తారు ఎందుకంటే బైబుల్లో ఉన్నటువంటి విషయాలు మాట్లాడే వాటికి గానీ వీళ్ళు ప్రవర్తించే తీరిగానీ అసలు ఉండదు సంబంధం ఉండదు బైబుల్లో ఏదైతే ఉంటుందో ఏదైతే ఇక్కడ నేను నిలబడి చెప్తున్నానో దీనికి నా ప్రైవేట్ లెఫ్ట్ అసలు కోలిక ఉండదు జస్ట్ ఏం చేస్తానంటే నేను నీకే కష్టం ఉన్నా నేనున్నాను అని చెప్తాను నువ్వు నా దగ్గరకు వచ్చిన తర్వాత నీ దగ్గరికి ఏం మిగలదు మొత్తం నా దగ్గరే ఉంటది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం నేను అన్ని కూడా సర్దుకొని నామకార్థ క్రైస్తవేమంటాం అంటే పునాది లేకుండా అసలు క్రీస్తు ఎవరో తెలియకుండా కేవలం ఏదో మేలు జరిగితే అద్భుతాలు జరుగుతాయి స్వస్థతలు జరుగుతాయని చెప్పి మందిరంలో కూర్చు కూర్చున్న ప్రతి ఒక్కరి వాళ్ళని అనుకుంటున్నాడు అలాంటి మండల్ని బలి చేసుకునే కొన్ని తోడేళ్లు మా చర్చిల్లోనే పాస్టర్ లాగా తిరుగుతూ ఉన్నాయి వాడు చేసేవే ఇవన్నీ కూడా దేవుడు అంటే భయం ఉండదు వాళ్ళకి ఏ దేవుడన్నా భయం ఉండదు కదా భయం ఉండదు అన్న భయం ఉండదు అల్లా అన్న భయం ఉండదు జస్ట్ సంపాదించుకోవాలంటే అలా వచ్చిన వాడికి ఒకే చోటకి కొన్ని వందల మంది ఆడపిల్లలు వచ్చి కనబడతా ఉంటే వాడు ప్రాణం ఎందుకు ఆగింది వాడు ఆగడు కదా చర్చ్ లో ఉంటాడు తప్ప వాడు జీవితం ఏం మారదు బలిపేట దగ్గర నిలబడతాడు మీకు తప్పుగా అనుకోదు ఈ వీడియో చూస్తున్న క్రైస్తవ సోదరులకు నా మీద కోపం రావచ్చు కానీ తేలిగ్గా బతికే జీవితానికి అలవాటు పడ్డ వాళ్ళు ఎక్కువగా ఈ మధ్య బైబుల్ క్రిస్టియన్ ఏంటి సింపుల్ సిటీగా ఉంటాయి సింపుల్ సిటీ ఏంటి బ్రదర్ ఇవాళ మా పాస్టర్స్ వేసుకునే సూట్లు సినిమా హీరోలు కూడా ఒక్కొక్క పాస్టర్ ఒంటమే సూట్ వేసుకొని బయటకెళ్తే సారీ ఏమనుకోవద్దు మరి నువ్వు కూడా వేసుకొచ్చావు కదా అని అడగద్దు బ్రదర్ నాకు రెండే రెండు సూట్లు ఉన్నాయి అందులో ఒకటి వేసుకొచ్చుకున్నాను మరి బాగోదు కదా ఇలాంటి ఛానల్ కూర్చొన్నమాట మా వాళ్ళు కనీసం రెండు మూడు లక్షల రూపాయలు లేకపోతే సూట్ వేరు ఉదయం వేసింది మధ్యాహ్నం వేరు మధ్యాహ్నం వేసింది సాయంత్రం వేరు మీకు చిన్న విషయం చెప్తాను వినండి వాళ్ళ ఏదైతే అదే ఖమ్మంలో ఇది రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేశారు మీకు ఐడియా ఉంది కదా ఆ టైంలో ఒక పెద్ద నన్ను మా దగ్గర ఒక పదివేల కోట్ల రూపాయల పింక్ ఉంది దానికి మాకు మాకేం కావాలి గ్రీన్ కావాలి గ్రీన్ అంటే ఐదు వందల రూపాయల నోట్లు పింక్ అంటే రెండు వేల రూపాయల నోట్లు ఈ రెండు వేల రూపాయల నోట్లని తీసుకొని మాకు ఒక ఐదు వేల కోట్లు ఇప్పించండి అని నన్ను అడిగాడు మరి ఇట్లాంటివి కూడా జరుగుతాయి అనుకున్నాను నేను మరి మా వాళ్ళలో పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు కదా ఎవరు నేను అడక్కిపోయారు అని అన్నాను ఆల్రెడీ హైదరాబాద్ లో ఫలానా వ్యక్తిని అడిగాను పదివేల కోట్లు ఉన్నాయి తీసుకొని మాకు ఐదు వేల కోట్లు ఇవ్వండి డబ్బు ఇది నీ ట్రస్ట్ లో పెట్టుకుంటే అతను నా దగ్గరే యాభై వేల కోట్ల రూపాయల డబ్బుని ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇది ఎట్ట మార్చాలో అర్థం కావట్లేదు అన్నాడట నిజంగా చెప్తున్నాను కదా నేను హిందుత్వంలో జరిగే మోసం కంటే ఇస్లాం లో జరిగే మోసం కంటే క్రిస్టియానిటీలో పాస్టర్ల చేతుల్లో పాస్టర్లు అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తుల చేతుల్లో మోసపోతున్న వారి సంఖ్య చాలా ఎక్కువ